అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి డెబ్బై ఐదో భాగం. రచన రంగనాయకమ్మ గారు. తర్వాత జానకి లేచి తన ఎంగిలి పళ్ళెం తీసేసి చేతులు తుడుచుకుంటూ నిల్చుంది. శాంత వదిలేసిన పళ్ళెం పళ్ళెం జానకి తీయకపోవటం సత్యం గమనించాడు. జానకి తోచలేదేమో అనుకోవటానికి వీల్లేదు. పనుల విషయంలో జానకి తోచకపోవటం ఉండదు, బద్ధకము ఉండదు. సత్యం తను తినటం అయ్యాక లేచి తన పీటతో పాటు శాంత కూర్చున్న పీట తీసి తన పళ్ళెంతో పాటు శాంత తిన్న పళ్ళెం తీస్తూ ఉంటే గిన్నెలు సర్దుతున్న జానకి అన్నం చూసి కంగారు పడిపోతూ, నువ్వెందుకు తీసావు, నేను తీసేదాన్ని కదా అంది తన వల్ల పొరపాటు జరిగిపోయినట్టు. అయితే ఇందాకే తీయకపోయావా, నీ పళ్ళెం తీసినప్పుడు అప్పుడెందుకు ఊరుకున్నావు అన్నాడు సత్యం. జానకి వెంటనే మాట్లాడలేక తడబడుతూ, అది కాదు, ఆవిడే వచ్చి తీసుకుంటారేమో అనుకున్నాను అని నసిగింది. పైకి వెళుతున్నానని చెప్పింది కదా, ఉత్తరాలు చూడగానే పళ్ళెం సంగతి మర్చిపోయింది. నువ్వో నేనో తీస్తే తప్ప. తన పనికి అన్నకు కోపం వచ్చిందని చెప్పని జానకి అర్థమైంది. అది తప్పని కాదు అని వినపడి వినపడనట్టు అని మాట్లాడకుండా నుంచుంది. నిజానికి తన పళ్ళెం తీసుకునేప్పుడు శాంత పళ్ళెం గురించి ఒక్క క్షణం ఆలోచించింది, కానీ తీయకుండా వదిలేసింది. శాంత మీద కోపమో మరొకటో కాదు, ఎందుకో ఆవిడ ఎంగిలి పళ్ళెం తను ముట్టుకోవటానికి అభ్యంతరంగా అనిపించి వదిలేసింది. కోడలు తిన్న పళ్ళెం ఆడబిడ్డ తీయటం ఏమిటనుకున్నావు కాబోలు అన్నాడు సత్యం నవ్వి చేతులు కడుక్కుంటూ. జానకి మాట్లాడలేకపోయింది. మనుషుల స్వభావాలను బట్టి స్నేహాలను బట్టి విలువివ్వకుండా వదినలు, ఆడబిడ్డలు, అత్తలు, కోడళ్ళు అనుకుంటూ కూర్చోటం ఉత్త ఫ్యూడల్ సెంటిమెంట్ జానకి. జానకి బిక్కమొహం పెట్టి తల వాల్చేసింది. మూడేళ్ల పాటు ఆ పంది వెదవకి, వాడి తల్లికి, వాడి గాడిద చుట్టాలకి చాకరీలు చేశావు. అలాంటి సంబంధాలంటే ఇంకా అసహ్యం పుట్టలేదు. జానకి కళ్ళల్లోంచి టపటపామని కన్నీటి చుక్కలు రాలిపోవటం చూశాడు సత్యం. ఏడవటం ఎందుకు, పిచ్చి పని. నేనన్నానని ఏడవకు, నువ్వు చేసిందేమిటో ఆలోచించుకో. కోడలంటే పనికి మాలిన మనిషిను, అత్తలు ఆడబిడ్డలు గొప్పవాళ్ళ, అలా ఎప్పుడు ఆలోచించకు, పిచ్చి ఆలోచనలు అని మందలింపుగా అనేసి సత్యం కూడా పైకి వెళ్ళిపోయాడు. జానకి సిగ్గుపడుతూ అలాగే నుంచుంది వంటింట్లో. తన మనసులో ఆలోచనలన్నీ అన్నకు తెలిసే అలా కేకలేశాడేమోనని భయం వేసింది. శాంత వచ్చిన దగ్గర నుంచి ఆమె ప్రవర్తనలో చాలా తప్పులు కనపడుతున్నాయి జానక్కి. శాంత సత్యాన్ని ఎప్పట్లాగే నువ్వు నువ్వు అనటం, పేరుతో పిలవటం జానక్కి అంతగా నచ్చటం లేదు.
భార్యాభర్తల మధ్య తేడాలు ఉండకూడదని వాళ్ళిద్దరూ అనుకుంటారని జానక్కి తెలుసు. కానీ అయినా ఎందుకో ఆ మనిషి తన అన్నను అలా పిలవటం జానక్కి అంత బాగాలేదు. పోనీ వాళ్ళిద్దరే ఉన్నప్పుడు ఎలా పిలుచుకున్నా బయట వాళ్ళ దగ్గరైనా కొంచెం మర్యాదగా పిలిస్తే బాగుంటుంది కదా అనిపించింది చాలాసార్లు. సత్యం గారున్నారా అని ఒకసారి ఎవరో వచ్చి అడిగితే శాంత అతనితో ఉన్నాడు, కూర్చోండి అని. సత్యం నీకోసం ఎవరో వచ్చారు చూడు అని అక్కడి నుంచే పిలిచింది సత్యాన్ని. వచ్చిన మనిషి ఏమనుకుంటాడో అని జానకి ఒకటే సిగ్గేసింది. మీ వదిన నిన్ను మన్ననగా పిలవదేమే అని ముసలమ్మగారంటే జానకి కొంచెం నవ్వి, నన్ను పిలవక్కర్లేదులేండి, మా అన్నయ్యనే పిలవదావిడే అంది. తన కంఠంలో నిష్ఠూరం ధ్వనించిన సంగతి తనే పోల్చుకోలేకపోయింది. అన్న భార్యగా కాక అన్న స్నేహితురాలుగా శాంత వచ్చే రోజుల్లో అయితే కూర్చోండి అని కుర్చీ చూపించి కూర్చునేదాకా ఊరుకునేది కాదు జానకి. ఆ శాంతే ఇప్పుడు కుర్చీ మీద కూర్చుని రాసుకుంటూనో చదువుకుంటూనో ఉంటే జానకి మనసులో ఎక్కడో ఏదో గుంజాటన జరుగుతూ ఉంటుంది. అన్నయ్య వచ్చినప్పుడైనా కొంచెం లేవకూడదా అనుకుంటుంది జంకుతూ. మళ్ళీ వెంటనే చి, నేనిలా అనుకోవటం ఏమిటి, ఆవిడ ఎంతో చదువుకున్న మనిషి, పూర్వకాలం వాళ్ళలాగా ఉంటుందా అని తనను తానే విసుక్కుంటుంది. జానకి స్వతహాగా చాలా మంచి మనిషే, రెండో మనిషిని పీడించే స్వభావం లేదు. అయినా శాంత గురించి జానకి మనసులో ఆ మాత్రం వ్యతిరేకత సాగుతోంది అంటే ఆ విషయాల్లో మంచి చెడ్డలు ఆమెకింకా సరిగా అర్థం కాలేదన్నమాటే. తన అన్నకి శాంతకి ఉండే అభిప్రాయాలు, వాళ్ళ భావాలు, వాళ్ళ స్నేహానికి ఉన్న స్వభావం అవేవి జానకి సరిగా తెలియవు. భార్యాభర్తల మధ్య వాళ్ళ రకం సంబంధాన్ని అర్థం చేసుకోవటం జానకి ఇంకా చేత కావటం లేదు. వదిన గారి ఎంగిలి పళ్ళెం తీయటానికి తనైతే వెనకాడింది కానీ భార్య తిన్న పళ్ళెం తీయటానికి తన అన్న వెనకాడలేదు. తల్లి తిన్న పళ్ళెం ఎంత మామూలుగా తీస్తాడో అలా తీసేయడం చూస్తే తను ఎంత మూర్ఖంగా ప్రవర్తించిందో అర్థమైంది జానక్కి. తనకు తెలిసి తెలిసిన ఏ భర్త తీస్తాడు భార్య తిన్న పళ్ళెం? తన అన్న ఎంతో సహజంగా చేశాడు ఆ పని. తనకెందుకు లేకపోవాలా ఆ మాత్రం జ్ఞానం? అన్న మొహం ఎలా చూస్తానా, ఎంత తెలివి తక్కువ పనిచేశానా అని సిగ్గుపడిపోతూ జానకి వంటింట్లో కదలకుండా నిల్చుంది. సత్యం పైకెళ్ళి ఉత్తరం చదవటం అయ్యాక కింద జరిగిన సంగతి శాంతకు చెప్పాడు. చాలా చిరాకేసింది నాకు, జానకి కళ్ళనీళ్ళొచ్చేశాయి అన్నాడు. శాంత ఆశ్చర్యపోయి ఏడ్చిందా, ఏడ్చేలాగా కేకలేశావా అంది. నేనేమి అంత కేకలేయలేదు, తనే సిగ్గుపడి ఏడ్చింది. చాలే మతిపోయింది నీకు, అంత చిన్న విషయానికి కేకలేయాలా? కేకలేయలేదు ముర్రో అన్నానా, కొంచెం సీరియస్గా చెప్పాను, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఏమిటి తెలిసేది? అస్తమానం మూర్ఖంగా చేస్తే అనొచ్చు కానీ తను ఆడబిడ్డనని విర్రవీగుతోంది అస్తమానం అంటూ శాంత గబగబా మెట్ల దగ్గరికి వెళ్ళి, జానకి ఏం చేస్తున్నావు, పడుకున్నావా, ఒకసారి పైకి వస్తావా అని పిలిచింది. జానకి జంకుతూ వచ్చింది పైకి. ఏడ్చి కళ్ళు తుడుచుకున్నట్టు తెలిసిపోతోంది జానకి ముఖం. కూర్చో, ఏడ్చావు కదూ, సత్యం బాగా తిట్టాడా? జానకి మాట్లాడకుండా ఊరుకుంది. నేనే పళ్ళెం మాటే మర్చిపోయాను, మొదటి తప్పు నాది. మరిచిపోవటం తప్పు కాదు, ఇంకొకళ్ళ మీదకి పని తోసేయాలని చేస్తే తప్పు గాని మర్చిపోతే ఏం తప్పు అన్నాడు సత్యం. మీ తప్పే ఉంది, నాదే తప్పు అంది జానకి జీరకంఠంతో తల వాల్చేసి. మరెందుకు అలా చేశావు? నీ పళ్ళెం తీసేటప్పుడు నా పళ్ళెం కూడా తీసేయకపోయావా అంది శాంత నవ్వు మొహంతో. మాట్లాడలేదు జానకి. నా పళ్ళెం ముట్టుకోబుద్దే లేదా నీకు అంది శాంత మళ్ళీ. జానకి సిగ్గుపడిపోతూ కాదు, ఎవ్వరూ అలా చెయ్యరు అని నసిగింది. ఎవరూ చేయరా అంది శాంత ఆశ్చర్యంగా. నేను లంకణాలు పడి లేచి సత్యం తిన్న పూట కూడా నా పళ్ళెం కూడా వాళ్ళు ముట్టుకునేవారు కాదు. వాళ్ళు అంటే ఎవరో ఇద్దరికీ అర్థమైంది. చూసావా అన్నట్టు చూసింది శాంత సత్యం వైపు. వాళ్ళు అలా చేస్తే నీకు బాధేసిందా లేదా? నీ పళ్ళెం వాళ్ళు ముట్టుకోలేదంటే నీకెంత బాధేసింది? ఆ పనే నువ్వు ఇంకో మనిషికి ఎలా చేశావు అన్నాడు సత్యం. నేను అలా జ్వరంతో ఉంటే అలా చేస్తుందా ఏమిటి సత్యం అని సత్యాన్ని విసుక్కుంది శాంత. అదంతా నాకు అనవసరం. కోడలు తిన్న పళ్ళెం ముట్టుకోకూడదని వాళ్ళు ఏ ఆచారం పాటించారో జానకి అదే పాటించిందా లేదా? సరే, తెలియక చేసింది. ఎందుకు తెలియలేదు అది నా ప్రశ్న. వాళ్ళు చేసినప్పుడు తను బాధపడింది కదా. తెలియక కాదు, కొంచెం ఆడబిడ్డ హోదా ప్రదర్శించాలని సరదా పడింది. అసలు సంగతి అది అన్ సత్యం. చాలే ఊరుకో, తను అసలే బాధపడుతోంది. సరే, నీ ఆడబిడ్డ నువ్వు ఒకటైతే నేనేం చేయను అని సత్యం కిందకు వెళ్ళిపోయాడు. సత్యం అనేది అర్థం చేసుకో జానకి. సత్యానికి చాలా విషయాలు తెలుసు. తెలిసిన వాళ్ళు ఏమైనా చెప్తే తెలివి తెలియని వాళ్ళు నేర్చుకోవాలి. ఒకసారి ఏమైందో తెలుసా? నేను కొత్త ఉంగరాలు, గాజులు, దుద్దులు, గొలుసులు అన్నీ పెట్టుకుని లైబ్రరీకి సిద్ధమయ్యాను. సత్యం గేటు దగ్గర ఎదురుపడి నన్ను ఎగాదిగా చూసి, చదువుకుని ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఈ నగల పిచ్చేమిటని తల తిరిగిపోయేలా చివాట్లు పెట్టేసి వెళ్ళిపోయాడు. మొదట నాకు చాలా ఆశ్చర్యం వేసిందనుకో. నిజంగా నేను సత్యం తిట్టినందుకు బాధపడలేదు. అతను అన్నది ఎంతవరకు కరెక్టా అని సీరియస్గా ఆలోచించాను. ఎదుటి మనిషి ఒక పాయింట్ చూపించి ఆర్గ్యూ చేస్తుంటే మన దగ్గరే ఉన్న జవాబుందా అని ఆలోచించాలి కానీ బాధపడి కోపాలు తెచ్చుకునే లాభం లేదు. లేదండి, అన్నయ్య తిట్టినందుకు నాకేం కోపం లేదు. అన్నయ్య చెప్పడమే మంచిదైంది, లేకపోతే నాకు ఇలాంటి సంగతులు ఎలా తెలుస్తాయి?
అదే నేననేది, ఎంతకాలం పాత మనుషుల్లాగా చాదస్తంగా ఉంటాం చెప్పు. ఏది మంచిదైతే దాన్ని ఒప్పుకోవాలి, నేర్చుకోవాలి, తొందర తొందరగా మారాలి. మా అక్క చూడు, ఎంఏ చదివింది, ఉద్యోగం చేస్తుంది, ఏం లాభం? అమ్మమ్మ కాలంలో కూడా ఉండనంత చాదస్తంగా ఉంటుంది. ఎప్పుడన్నా తప్పు చేస్తే చెప్పినా తెలుసుకోదు. తన తప్పేమిటో స్పష్టంగా కనపడుతున్నా ఒప్పుకోదు. తనతో ఒక గంట సేపు గడపాలన్నా చాలా విసుగ్గా ఉంటుంది నాకు. శాంతతో కాసేపు మాట్లాడాక జానకి తేటపడ్డ మొహంతో చిన్న నవ్వుతో కిందకు వెళ్ళిపోయింది. మీ ఆడబిడ్డ మొహం కలకళ్ళాడిపోతుంది, ఏం చెప్పావు అంటూ వచ్చాడు సత్యం పైకి. ఇక ఒకరోజు శాంతకి సత్యం మీద చాలా కోపం వచ్చిన సంఘటన ఒకటి జరిగింది. సత్యానికి కూడా సత్యం మీద కోపం వచ్చిన సంఘటనే అది. శాంత ఆ రోజు కోర్టుకు వెళ్ళట్లేదని సత్యం బయటికి వెళ్తూ ఉంటే రెండు ఉత్తరాలు ఇచ్చి పోస్టులో వేయమని చెప్పింది. సత్యం ఆ కవర్లో పుస్తకంలో పెట్టి బ్యాగులో పెట్టుకున్నాడు. మర్చిపోక సత్యం, ఉత్తరాలు జాగ్రత్తగా పోస్టులో వేయి, మూర్తి గారికి వెళ్ళేవి అవి, వేరే అడ్రస్సులు రాశాలే, జాగ్రత్త. ఇంత చాదస్తురాలు అయ్యావేమిటి, ఎన్నిసార్లు చెప్తావు, నాకు అన్నిసార్లు చెప్పడం అంటే అని నవ్వి వెళ్ళిపోయాడు సత్యం. రాత్రి సత్యం వచ్చేసరికి పది దాటింది. స్నానం భోజనం అన్నీ ముగించుకుని పైకొచ్చి బ్యాగులో పుస్తకాలు తీసి టేబుల్ మీద పెట్టి కూర్చున్నాడు. శాంత సత్యంతో మాట్లాడుతూ టేబుల్ దగ్గర నిలబడి పై పుస్తకం తీసేటప్పటికీ అందులో పోస్ట్ చేయని ఉత్తరాలు. సత్యం కూడా వాటిని చూసి అదిరిపడ్డాడు. నోరు పెగలనట్టు నిర్ఘాంతపోయాడు. పోస్ట్లో ఎందుకు వేయలేదు అన్నట్టు శాంత ఆశ్చర్యంగా చూసింది. ఇంట్లో బయలుదేరిన దగ్గర నుంచి ఏం జరిగిందా అని గుర్తు తెచ్చుకుంటూ అబిడ్స్లో వేద్దామనుకున్నాను. బస్సులో చంద్రయ్య కనపడితే అతను కేసులో ఇరికించారు ఫ్యాక్టరీ వాళ్ళు. ఆ విషయాలు చెప్తూ ఉంటే వింటూ అబిడ్స్లో పోస్ట్ చేసే సంగతి మర్చిపోయాను. చంద్రయ్య విషయంలో ఒక కరపత్రం వేయాలని వేరే వాళ్ళతో మాట్లాడాను. ఆ గొడవలో పడి ఇప్పటిదాకా గుర్తే లేదు. మధ్యలో ఎప్పుడన్నా ఆ పుస్తకం తీస్తే గుర్తొచ్చేది, కానీ టైం లేక ఇవాళ పుస్తకాలే ముట్టుకోలేదు. ఇంత ముఖ్యమైన విషయం ఎలా మర్చిపోయానో నాకే ఆశ్చర్యంగా ఉంది శాంత అని తనకు తనే ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఉత్తరాల విషయంలో బండగా ఉండేవాళ్ళంటే సత్యానికి చెప్పలేనంత కోపం. ఉత్తరాలు పోస్టులో వేయటం నీ జీవితంలో ఒకసారి మర్చిపోతావని ఎవరన్నా అంటే అలా ఎప్పటికీ జరగదని సత్యం లక్ష రూపాయలకైనా పందెం వేసేవాడే. దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే నన్ను పరీక్ష చేయటానికి దేవుడు ఈ సంఘటన కల్పించాడని గాఢంగా నమ్మేంత ఆశ్చర్యకరమైన విషయం అది సత్యం జీవితంలో. శాంతికి ఏమంటానికి తోచలేదు. ఆ ఉత్తరాలు అర్జెంటుగా అందాలి మూర్తికి, అంతకన్నా తొందరగా పంపడానికి సాధ్యం కాల. అతను అడిగిన కాగితాలు కిందటి రోజే విశ్వ ప్రయత్నం మీద దొరికాయి హైకోర్టులో. ఒక కవర్ కాకపోతే ఒక కవర్ అయినా అందుతుందని రెండు వేరు వేరు అడ్రస్సుల్లో రెండు కవర్లు తయారు చేసింది. ఆ సంగతి అంతా సత్యానికి తెలుసు. అంతా తెలిసి ఇలా చేసుకొచ్చాడు.
ఒక పుస్తకం తీసి మాట్లాడకుండా చదువుకుంటూ కూర్చుంది శాంత. ఆమెను పలకరించాలంటేనే భయం వేసింది సత్యానికి. అప్పుడు వెంటనే పరిగెత్తుకెళ్ళి జీసీఓలో పడేసిన ఉత్తరాల రాత్రికి కదిలే మార్గం లేదు. జీపీఓలో, గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో. సత్యం కాసేపు మాట్లాడకుండా కూర్చుని నెమ్మదిగా శాంత చదివే పుస్తకం మీద జంకుతూ జంకుతూ చేపెట్టి, శాంత కొంచెం మాట్లాడదు, చాలా పొరపాటైంది నా వల్ల, నా మీద నాకే కోపంగా ఉంది. నీకెంత కోపంగా ఉందో నాకు తెలుసు, కోపంగా ఉంటే తిట్టు, మాట్లాడకుండా ఉంటే ఏమీ బాగోలేదు నాకు అన్నాడు. మాట్లాడితే ఏమంటానో అని నాకే భయంగా ఉంది అంది. నువ్వేమన్నా పర్వాలేదు, కొంచెం నా మాట వినవు, చాలా తప్పు చేశాను. లంచ్ టైంలో కూడా ఆ పుస్తకం తీయకపోవటం వల్ల పూర్తిగా మర్చిపోయాను శాంత. సంజాయిషి ఎందుకు ఇప్పుడు? సంజాయిషి అని కాదు, ఉత్తరాల విషయంలో నేను ఎప్పుడన్నా ఇలా చేశానా? ఎప్పుడన్నా సంగతి ఎందుకు, ఇప్పుడు చేసిందేమిటి? వేరే ఉత్తరాలు అనుకుని పొరపాటున శ్రద్ధ చేస్తావేమోననే కదా అవి మూర్తి గారికి వెళ్ళే ఉత్తరాలని చెప్పాను. అంత ముఖ్యమైన పనిలోనే అంత బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఏమనుకోవాలి నిన్ను? అలా అనకు శాంత, బాధ్యత లేకే అలా చేశానా? మరి ఎందుకు చేశావు? బాధ్యత ఉండి చేశావా? మర్చిపోయి చేశాను, కానీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకోమనే కదా అన్నిసార్లు చెప్పాను. గుర్తుంటే చేసి, గుర్తు లేకపోతే మానేస్తే నీ గొప్ప ఏమిటి? అందరూ చేస్తారు అలాగా. గుర్తు పెట్టుకోవడానికి ఏం ప్రయత్నం చేశావు? నిజమే, చాలా పొరపాటైంది, క్షమించు. క్షమించమనే మాట ప్రతిదానికి అనకూడదు సత్యం. నేను క్షమించాను అంటే ఆ కాగితాలు అందుతాయా అక్కడ? ఇది నా సొంత వ్యవహారమా నన్ను క్షమించమని అడగడానికి? నేనే ఫ్రెండుకో రాసిన ఉత్తరం నువ్వు పోస్ట్ చేయకపోతే ఇంత పట్టించుకుంటానా నేను? అన్నీ తెలిసి ఇలా మాట్లాడతావే. సత్యం మాట్లాడలేకపోయాడు. శాంత మళ్ళీ మౌనంగా పుస్తకం చదువుకుంటూ కూర్చుంది. చాలాసేపటికి చదవటం ఆపి సత్యం వైపు చూస్తే సత్యం ఒళ్ళో పుస్తకం పెట్టుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. టైం పన్నెండున్నర దాటింది. శాంత లేచి సత్యం ఒళ్ళో పుస్తకం తీసి టేబుల్ మీద పెట్టి అతని చేతులు పట్టుకుని, లే పడుకుందాం, ఒంటి గంట అవుతుంది అంది. చాలా తప్పు చేశాను శాంత అని బేలగా చూశాడు సత్యం. ఉత్త తప్పు కాదు, చాలా బాధ్యతారహితంగా చేసిన తప్పు. అవును, ఇదొక అనుభవం నాకు. ఇక వాళ్ళిద్దరినీ చూడకపోతే భార్యాభర్తలనే వాళ్ళు అలా జీవించడం సాధ్యమని జానకి నమ్మగలిగేది కాదు. భార్యాభర్తలని వాళ్ళని పై వాళ్ళు అనుకోవటమే కానీ వాళ్ళకి అదృష్టం ఉన్నట్టుండదు. మా ఆవిడ అనో మా ఆయన అనో వాళ్ళ నోటితో వాళ్ళు ఎన్నడూ అనరు, అనుకోరు. అసలు వాళ్ళని చూస్తే పై వాళ్ళకు కూడా వాళ్ళు భార్యాభర్తలు అనిపించరు.
ఒకసారి జానకితో పాటు ఫ్యాక్టరీ నుంచి వచ్చేటప్పుడు బాలమ్మ అనే అమ్మాయి వచ్చి చాలాసేపు కూర్చుని వెళ్ళింది. వెళ్ళేటప్పుడు జానకితో, మీ వదిన్ని చూద్దామనుకున్నాను, ఇంకా రాలేదే అంది. జానకి తెల్లబోయి, నీ కాఫీ ఇచ్చింది మా వదినేగా, మా అన్నయ్యతో మాట్లాడింది మా వదినే అంటే బాలమ్మ ఆశ్చర్యపడి నమ్మలేకపోయింది. ఆమె ఎవరో దోస్తు అనుకున్నాను నేను అని బాలమ్మ చాలా ఆశ్చర్యపోయింది. వాళ్ళని చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది అంది జానకి. వాళ్ళని చూస్తే జానకి ప్రతి విషయానికి ఆశ్చర్యమే. అన్నిటికన్నా పెద్ద ఆశ్చర్యం వాళ్ళిద్దరూ పెళ్లి తర్వాత కూడా ఏం మారలేదు. ఇదివరకు ఎలా ఉండేవారో అలాగే ఉన్నారు. పెసరంత కూడా మార్పు లేదు ఇద్దరికీ. అత్తింటికి కాపురానికి వచ్చాక ఆడవాళ్ళు చాలా మారిపోతారు. మగాళ్ళు కూడా భార్య వచ్చాక కొంచెం అన్నా మారతారు. చిన్నతనం గతించిపోయినట్టు కొత్త బరువు ఏదో పడ్డట్టు మీద తయారవుతారు ఇద్దరికిద్దరు. వీళ్ళకైతే ఆ లక్షణాలు కూడా లేవు. శాంత అయితే అసలు అత్తింట్లో ఉండి కాపురం చేస్తున్న మనిషిలాగే అనిపించదు. ఇది వరకు కాసేపు కూర్చుని వెళ్ళటానికి వచ్చినప్పుడు ఎలా ఉండేదో అలాగే ఉంటుంది బయట నుంచి చూస్తే. రాగానే చెప్పులు వదిలేసి లోపలికి వస్తూ సత్యం ఉన్నాడా అంటుంది. ఇంకా వచ్చాడా లేదా అని. రెండు నిమిషాలు ఏ కుర్చీలోనో కూర్చుంటుంది. లోపలికి రావటానికి ఏమీ తొందర లేని కొత్త మనిషిలాగా. సత్యం ఇంట్లో ఉంటే రెండో నిమిషాల్లో అక్కడ హాజరవుతాడు నవ్వు మొహంతో. అక్కడే మాట్లాడేసుకుంటారు వార్తలన్నీ. అప్పుడు చూస్తే వాళ్ళిద్దరినీ భార్యాభర్తలని ఎవరు అనుకుంటారు అసలు? ఇంట్లో ఎప్పుడూ అలవాటైన మనిషితో మాట్లాడినట్టు ఉండదు. వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఎప్పుడో అకస్మాత్తుగా కలిసిన ప్రాణ స్నేహితురాలతో మాట్లాడినట్టుగా మొహం అంతా సంతోషంతో కలకలలాడిపోతూ మాట్లాడతాడు సత్యం. శాంత రాగానే కాసేపటికి లేచి స్నానం చేసే పనేమి లేదులే అంటాడు. పనుంటే నాకేం భయమా, నేనేమన్నా పని దొంగననుకున్నావా అని నవ్వి లేస్తుంది శాంత. శాంత ఎప్పుడన్నా సమయానికి రాకపోతే సత్యం ఇంట్లో ఉంటే చాలా కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ మధ్య చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి అని విసుక్కుంటాడు. సత్యం రాకపోతే శాంత కూడా అంతే. అత్తయ్య గారు సత్యానికి ఏ షిఫ్ట్ అని చెప్పాడు, ఇంకెక్కడికైనా వెళ్తానన్నాడా అని తెలిసిన సంగతి అస్తమాను అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటానికి దగ్గర ఉండడానికి అంత ఇష్టపడతారా? మళ్ళీ ఎన్నడూ వారవారగా చూసుకోవటాలో, ముసిముసి నవ్వుకోవడాలు నవ్వుకోవడాలో, ఆమె జడలాగటమో పైట చెంగు లాగటమో ఆ రకం సరసాలు ఏమీ ఉండవు. అది మరీ ఆశ్చర్యం వేస్తుంది జానక్కి. వాళ్ళ గదిలో వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా ఏ పుస్తకం గురించి మాట్లాడుకుంటూనో, ఎవరి రాత పని వాళ్ళు చేసుకుంటూనో, ఎవరి పని వాళ్ళు మధ్య మధ్య జోకులేసి నవ్వుకుంటూనో ఉంటారు. ఒకళ్ళని ఏదో అని నవ్వటమే రెండో వాళ్ళ వేళాకోళం అంతా. వాళ్ళ కాపురం కళ్ళబడటం ప్రారంభమైనప్పటి నుంచి జానక్కి తన పాత సంగతులు ఎంత అయిష్టమైనా అప్పుడప్పుడు ఏదో ఒక విషయం గుర్తొస్తూనే ఉంటుంది. గుర్తొచ్చినప్పుడల్లా చీదలతో ఒళ్ళు జలధరిస్తుంది. పెళ్ళైన కొత్తల్లో అతను ఎప్పుడూ వెకిలిగా చూడటమే తన్ని. ఎప్పుడు ఒంటి మీద ఎక్కడంటే అక్కడ గిల్లటం, నొక్కటం, జడ గుంజటం, బయట పడేయటం, అస్తమాను ఏదో ఒక వెకిలి పని.
అదంతా సరసం అనుకునేది తను. పట్టపగలు గది తలుపులు వేసేసి గదిలో ఉండమనేవాడు. గది గుమ్మం అవతల తండ్రి తల్లి అన్న తిరుగుతూ ఉంటే వాళ్ళ మొహం మీద తలుపులు వేసేసి తనను మంచం మీదకి లాగటం, అంత సిగ్గు లేకుండా ఎలా ఉన్నానా, ఆ రోతంతా ఎలా ఒప్పుకున్నానా అని జానకి ఇప్పుడు అనిపిస్తోంది. కానీ అప్పుడు అనిపించలేదు. భార్యాభర్తల సరసాలన్నా శృంగారమన్నా జానకి వెంకట్రావు నేర్పిన లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా సత్యం ప్రవర్తనలో కానీ శాంత ప్రవర్తనలో కానీ లేకపోవటం జానకి ఆశ్చర్యం. మొదట్లో వీళ్ళిద్దరు కలిసి ఉండడం ఎందుకో అనుకునేది మరీ కొత్తలో వాళ్ళని చూసి. అన్నిట్లోనూ వాళ్ళు కొత్త మనుషులేనట్టే ఈ సరసాల్లోనూ వాళ్ళు కొత్త మనుషులే కాబోలు. వాళ్ళ సరదాలన్నీ ఎంతో రహస్యంగా నిగూఢంగా ఉంటాయి కాబోలు. లేకపోతే ఆడదాన్ని అస్తమాను ఎక్కడంటే అక్కడ ముట్టుకోవటానికి సిగ్గు లజ్జ లేకుండా అందరి ముందు సరసాలు ఆడటానికి తన అన్న ఏమన్నా వెంకట్రావు లాంటి పశువా? మొగుడు మగాడు ఎలా చేసినా వెర్రిమొహం వేసుకుని ఒప్పుకోవటానికి శాంతగారేమన్నా తనలాంటి తెలివి తక్కువ జంతువా? ఇద్దరికిద్దరూ సరైన వాళ్లే, జ్ఞానం ఉన్న వాళ్లే అనుకుంటుంది జానకి. వాళ్ళని చూడకపోతే ఎన్ని సంగతులు తెలిసేవి కాదో జానకి. మరి మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.